అందరికీ నమస్తే అండి. అత్యంత శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో లలితా సహస్రనామం చదివితే అమ్మవారి కరుణా కటాక్షాలు ఉంటాయని ప్రతి వీడియోలో నేను ప్రతి పౌర్ణమికి ముందు, ఎందుకంటే ముందు రోజే చేస్తాను, మళ్ళీ మర్చిపోతారు అందరూ అని. రేపే అత్యంత శక్తివంతమైన పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం రెండూను. మరి పౌర్ణమి గడియలు మనం నైట్ చదువుతాం కాబట్టి పున్నమి చంద్రుని చూస్తాం. మరి గ్రహణం పడితే చంద్రుని చూడకూడదు కదా అన్న వాళ్ళకి మనకి సంపూర్ణ చంద్రగ్రహణం నైట్ 9 కాడి నుంచి 3 దాకా ఉందండి, తెల్లవారితే సోమవారం అనగా. ఈ టైంలో మనం లలిత సహస్రనామం నైట్ పౌర్ణమి గడియలో చదువుతాం. మరి చంద్రగ్రహణం చూడకూడదు కదా అన్న వాళ్ళకి నైట్ మనం 9 కన్నా ముందే మనం మొత్తం ఇల్లంతా కూడా అంటే పనులు ఏమో అయితే ఉన్నాయో అవన్నీ కూడా చేసేసుకుని ఇంకా తర్వాత చంద్రగ్రహణం ఒకసారి పట్టిన తర్వాత ఇంకే పనులు చేయరండి. చక్కగా మనం నార్మల్గా మనం ఒక్కసారి చదివితే ఎంత పవర్ ఉంటుందో సహస్రనామం, చంద్రగ్రహణం పట్టిన తర్వాత ఒక్కసారి చదివితే 100 రెట్లు ఫలితం అన్నది మనం ఏ సహస్రనామాలు తీసుకున్నా ఏ పారాయణలు తీసుకున్నా అంత ఫలితం 1000 రెట్లు ఫలితం అన్నది ఉంటుందండి. మా తాతయ్య గారు అంటే మా చిన్న తాతయ్య గారు స్వామీజీ అండి. ఆయన చెప్తా ఉండేవారు, అంటే గోదావరి మధ్యలోకి వెళ్ళి ఇక్కడ దాకా వాటర్లో ఉండి తపస్సు చేస్తూ ఉండేవారు. మాకు అవి చెప్తా ఉన్నప్పుడు మేము చిన్నపిల్లలం కాబట్టి మనకు అంత నాలెడ్జ్ ఎక్కడుంటుంది, అంటే ఒక అంటే తాతయ్య గారి మాటలకి ఊక కొట్టేవాళ్ళం అట్లా. బట్ ఇప్పుడు ఆ మెమరీస్ అన్ని తలుచుకుంటూ ఉంటే చాలా అసలు ఒకలాంటి మనకి అప్పుడు చెప్తా ఉంటే, ఎందుకంటే పెద్దవాళ్ళు ఏమన్నా చెప్తే ఇప్పుడు మనకి తాతయ్య అన్న ఫీలింగ్ తప్పించి అక్కడ స్వామీజీ వాళ్ళ పెద్ద గురువు అన్నది మనకు ఉండదు. ఎందుకంటే మన తాతయ్య గారు కాబట్టి మనం అంత క్లోజ్గా ఉంటాము. ఆ తర్వాత వన్స్ ఆ స్వామీజీల గురించి వాళ్ళ ప్రసంగాల గురించి వన్స్ మనకి తెలిసిన తర్వాత మనం ఎంత కోల్పోయామో అప్పుడు తెలుస్తుంది. చాలా చెప్పేవారండి మా తాతయ్య గారు వచ్చినప్పుడల్లానని. అవి కొన్ని కొన్ని మెమరీస్ అన్నాయి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తాయి. ఆయన పట్టు చాలా మంది ఏం చేస్తారంటే పట్టు స్థానం విడుపు స్థానం చేస్తూ ఉంటారు. కొంతమంది అంత మనకిప్పుడు అన్ని స్థానాలు చేసి అన్ని చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా చేయలేని వాళ్ళు చాలా మంది గ్రహణాలు కూడా పట్టించుకోరండి. కానీ కంపల్సరీ తప్పకుండా మనం గ్రహణం స్థానం చేయకపోయినా విడుపు స్థానం అన్నది కంపల్సరీ చేయాలండి. ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అలాగే పూజా రూమ్ ఏదైతే ఉందో అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేయలేని వాళ్ళు పూజా మందిరం చక్కగా దర్ప బయట దొరుకుతుందండి. మనకి టెంపుల్స్లో కూడా స్వాములు ఇస్తూ ఉంటారు పూజారులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి దర్ప తెచ్చుకుని ప్రతి ఒక్క దాని మీద వేసుకుంటే మనం ఏమైతే స్టోరేజ్లు పెట్టుకున్నామో అక్కడ, అలాగే ఫ్రిడ్జ్ మీద, పూజా మందిరం మీద, ఎందుకంటే క్లీన్ చేయలేని వాళ్ళు, క్లీన్ చేసే వాళ్ళు కూడా వేయొచ్చు అండి. దర్ప మనం వేయడం వల్ల ఎటువంటి దోషం అన్నది ఉండదు. గ్రహణం విడిచిన తర్వాత ఆ దర్పంతా తీసేసి ఇల్లంతా క్లీన్ చేసుకుని, పూజా మందిరం క్లీన్ చేసుకుని, అప్పుడు మనం ఇంట్లో పనులన్నవి స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే తినడం అన్నది స్టార్ట్. అంటే మనం ఏమైనా తినాలి అంటే గ్రహణం పట్టిన తర్వాత తినకూడదండి, ముందుగానే తినేసేయాలి. ఆదివారం 9ంటికి గ్రహణం పడుతుంది. తెల్లవారుజామున సోమవారం, అంటే తెల్లవారితే సోమవారం 3ంటికి గ్రహణం విడిచిపెడుతుంది. కాబట్టి మనం ఆల్మోస్ట్ చాలామంది పడుకునే ఉంటారు. మనకి మామూలు నార్మల్ పూజ చేసే కన్నా 1000 రెట్లు ఫలితం అన్నది ఈ గ్రహణ సమయంలో ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోకండి. ఆల్మోస్ట్ మీకు ఎన్నిసార్లు పారాయణ చేయాలి అనుకుంటే అన్నిసార్లు చక్కగా చేసుకోండి. లలితా సహస్రనామం నార్మల్గా మనం ఎంత అంటే పవర్ ఉంటుందో ఈ గ్రహణ సమయంలో అంతకన్నా ఎక్కువ పవర్ ఉంటుందండి. చక్కగా పౌర్ణమికి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారు ఎదురుగున్నారన్న భావంతో చక్కగా సహస్రనామం మనకి పూజా మందిరంలో అమ్మవారి పటం ముందు కూర్చుని చక్కగా సహస్రనామం చదవండి. ఎటువంటి భయాలు పెట్టుకోకండి. గ్రహణం, ఈసారి గ్రహణం ఈ రాసుల వాళ్ళకి ఇట్లా ఉంటుంది, ఆ రాసుల వాళ్ళకి అట్లా ఉంటుంది, ఇట్లాంటి ఏమీ పట్టించుకోవద్దు. అమ్మవారి లలితా సహస్రనామం ఒకటి పట్టుకోండి. మీకు ఎన్ని మన నక్షత్రంలో కానీ, మన గ్రహ బలంలో కానీ, అంటే మన జన్మ నక్షత్రంలో మనకి ఏమన్నా దోషాలున్నా అవన్నీ కూడా ఒక్క సహస్రనామం, లలితా సహస్రనామం చదివితే చాలు, మొత్తం అన్నీ పటాపంచలైపోతాయి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతాను, 100% నమ్ముతాను. మనకి ఏమన్నా దోషాలున్నా కూడా అమ్మవారు అన్నీ తీసేస్తారు. చక్కగా అమ్మవారు ఉన్నారన్న నమ్మకంతో సహస్రనామం చదవండి. ఓం శ్రీ మాత్రే నమః.